టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలను శ్రీవారి సన్నిధిలో టీడీపీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంకు అభిముఖంగా ఉన్న అకిరాణం వద్ద 750 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను తిరుమలలో ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. 750 కొబ్బరికాయలు కొట్టి శ్రీవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. చంద్రబాబుకు మంచి ఆరోగ్యం ప్రసాదించి రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా బలంను ప్రసాదించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా శక్తిని ప్రసాదించాలని శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రార్థించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన గారి 74 సంవత్సరాలు పూర్తి చేసుకుని 75వ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి ప్రతి ఏడాది మేము మొక్కు చెల్లించుకున్నట్టు విధంగా సంవత్సరానికి 10 కొబ్బరికాయలు చొప్పున పెంచుకుంటూ పోయి ఈరోజు 750 కొబ్బరికాయలు 7.5 కేజీ కర్పూరంతో మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలని, ఆయనకి వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు అన్నీ ప్రసాదించి మంచిగా ఆయన్ని చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం.